ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరాల్లో బంగారం మరియు వినదలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మాంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిలాగి నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉచ్చే కానీ లైక్ ల్యాక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వినద చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై వేల ఆరు వందల పిల్లల దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల అరవై రూపాయల ఉదశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం డెబ్బై ఏడు వేల ఇరవై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల ఏడు వందల రెండు రూపాయల ఉద్దలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి లక్ష పదకొండు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి నూట ఒక్క రూపాయల ఉద్దేశాలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదా తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్